Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి పేమెంట్ స్టేటస్ అనేది మనం చెక్ చేసుకునేటప్పుడు ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో చెక్ చేసుకుంటాం కదా, అందులో వచ్చేసి మనం చెక్ చేసుకున్నప్పుడు కేవలం బేసిక్ డీటెయిల్స్ మాత్రమే చూపించేవి ఫ్రెండ్స్. కానీ ఆ ఎన్బిఎం అప్లికేషన్ వెబ్సైట్ని మనకు అప్డేట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు కనుక మనం చెక్ చేసుకున్నట్లయితే మనకు బేసిక్ డీటెయిల్స్ చూపిస్తున్నాయి, అలాగే అప్లికేషన్ డీటెయిల్స్ చూపిస్తుంది. డబ్బులు ఏ బ్యాంకులో పడ్డాయో బ్యాంకు పేరు, అలాగే ఏ అకౌంట్లో పడ్డాయో కూడా మనకు అకౌంట్ నెంబర్ కూడా లాస్ట్ ఫోర్ డిజిట్స్ అనేది చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు కావాలంటే చెక్ చేసుకోండి. అలాగే మీరు ఎలిజిబుల్లో ఉన్నారా, ఇన్ఎలిజిబుల్లో ఉన్నారా, ఒకవేళ ఇన్ఎలిజిబుల్ అయితే అక్కడ కారణం కూడా మీకు మెన్షన్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. పూర్తి వివరాలతో సహా మనకు ఇప్పుడు అప్డేట్ చేయడం అయితే జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ వెంటనే చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇన్ఎలిజిబుల్లో ఉండి ఏదైనా ప్రాబ్లం ఉంటే గ్రామ వార్డు సచివాలయానికి సంప్రదించి మీ ప్రాబ్లం అనేది క్లియర్ చేసుకోండి. మీకు కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎలిజిబుల్ ఉండి డబ్బులు పడకపోయినా అటువంటి వారు ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉంటే ఖచ్చితంగా మీకు ఇంకా త్రీ ఫోర్ డేస్లో డబ్బులు అనేది మీ అకౌంట్లో జమ అవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.